Deputy C M Pawan Kalyan కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వెండి తెరపై ప్రత్యక్ష ప్రసారం ద్వారా అయితే ప్రజలతో ముఖాముఖి నిర్వహించారు. మంగళగిరిలోని క్యాంప్ కార్యాలయం నుంచి లైవ్లో, అంటే ఇక్కడి నుంచి లైవ్లో మాట్లాడుతుంటే అక్కడ టెక్కలి, శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం రావివలస ప్రజలతో అయితే పవన్ కళ్యాణ్ ముఖాముఖి నిర్వహించారు. టెక్కలిలోని భవానీ థియేటర్లో ప్రజలతో మాట్లాడే ప్రయత్నం అయితే చేశారు. థియేటర్లో అయితే పవన్ కళ్యాణ్ లైవ్లో మాట్లాడుతుంటే ప్రజలు విన్నారు. ఆ తర్వాత ప్రజలు కూడా తమకున్న సమస్యలను అయితే పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లారు. కార్యక్రమానికి మన ఊరు మాట మంతి అనే పేరును అయితే నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అయితే రావివలస ప్రజలు తమకున్న సమస్యలను అయితే పవన్ కళ్యాణ్ దృష్టికి అయితే తీసుకెళ్లారు. తమకు ఏం సమస్యలు ఉన్నాయి, అసలు ఎలా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్తో మాట్లాడారు. ఇందుకు సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ స్థానికంగా ఉన్న అధికారులను అయితే ప్రజల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పనులను, అంటే అభివృద్ధి పనులను కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు పవన్ కళ్యాణ్. అయితే గతంలో కూడా మనం చూసుకున్నట్లయితే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతిరోజు కూడా సాధారణ ప్రజల కోసం అరగంట నుంచి గంట సచివాలయంలో సమయాన్ని అయితే కేటాయించారు. ఈ సమయంలో చాలామంది సాధారణ ప్రజలు వచ్చి సీఎం అప్పట్లో సీఎంగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డికి అయితే వినతి పత్రాలు ఇచ్చేవారు, తమ సమస్యలు చెప్పేవారు, తమకు ఎలాంటి సమస్యలు ఉన్నాయో అప్పట్లో సీఎంగా ఉన్న రాజశేఖర రెడ్డికి వివరించేవారు. వెంటనే రాజశేఖర రెడ్డి అందుకు సంబంధించిన అంటే ఏ సమ ఏ శాఖకు సంబంధించిన సమస్యలు ఉన్నాయో ఆ శాఖకు సంబంధించిన అధికారులకైతే ఆదేశాలు జారీ చేసి ప్రజల ఆ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేసేవారు. ఇప్పుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా వెండి తెరపై లైవ్లో ప్రజలతో మాటామంతి నిర్వహిస్తున్నారు. ప్రజలకున్న సమస్యలను అయితే ప్రత్యక్షంగా అక్కడ అధికారులకు వెంటనే ఆదేశాలు జారీ చేస్తూ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన కూడా మనకు సో అంటే పవన్ కళ్యాణ్ ప్రజలతో మాట్లాడుతున్న వీడియోలు కావచ్చు, ఇవి కావచ్చు, సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని కూడా భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్తామని, అన్ని జిల్లాల్లో ఉన్న ప్రజలతో మాట్లాడే ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ తలపెట్టిన ఈ కార్యక్రమానికి అయితే అన్ని అన్ని వర్గాల నుంచి అయితే సపోర్ట్ అయితే లభిస్తుంది. ఎందుకంటే సాధారణ ప్రజలతో మాట్లాడినట్లయితే వారికి ఉన్న ప్రజ అంటే వారికి ఉన్న సమస్యలు ఏంటి, వాళ్ళు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పేసి కూడా అంటే ఉన్నతంగా ఉన్న అంటే మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, వారి దృష్టికి తీసి వస్తాయి. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమానికి అయితే అన్ని వర్గాల నుంచి అయితే సపోర్ట్ అయితే లభిస్తుంది.
Subscribe to One India and never miss an update.